ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంత వాసుల కలగా ఉన్న వెలుగొండ ప్రాజెక్ట్ టన్నెల్ను రేపు ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మరియు జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి పరిశీలించారు. ఏర్పాట్లు చేస్తున్న అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. పనులతో పాటు హెలిప్యాడ్ ఏర్పాటును, వెలుగొండ ప్రాజెక్టు పైలింగ్ నిర్మాణాలను కూడా పరిశీలించారు. మారుమూల ప్రాంతం కావడంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లుగా జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి తెలిపారు.
Tunnel 2 dedication to nations కార్యక్రమంకి గౌరవ ముఖ్యమంత్రి వారిలు కమింగ్ వెనస్డే 6th of మార్చ్లో ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దానికి ముఖ్యమంత్రి గారు వచ్చిన లొకేషన్స్కి సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం, అడ్వాన్స్ సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం నేను, ఎస్పీ గారు, ప్లస్ ఇక్కడ ఉంటున్న ఇరిగేషన్ అధికారులు, ప్లస్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు అండ్ ఇక్కడ ఉన్న సర్పంచ్లు, నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ ఇంత ఒక పెద్ద కార్యక్రమము అండ్ ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఈ నేషన్కి డెడికేట్ చేసినప్పుడు కావాల్సిన అన్ని సెక్యూరిటీ ఇష్యూస్, బందోబస్తులు అండ్ ప్రజలు వచ్చిన మీటింగ్స్ గురించిన విషయాలు ఇదన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఇది దాదాపుగా ఒక 1 ఆర్ 2 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్ గురించిన నిటిగ్రిటీస్, ప్రాజెక్ట్ గురించిన వివరం అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ ఇంజనీర్స్ సార్కి వివరంగా చెప్పడం జరుగుతుంది. మనం ఇది చేయడం ఒక హిస్టారికల్ అచీవ్మెంట్. అది చేయడానికి ఎవరెవరు సపోర్ట్గా ఉంటున్న all engineers and the agencies అందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఇంటరాక్ట్ చేసేసి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంకి కావాల్సిన అన్ని చర్యలు సెక్యూరిటీస్ పరిధిలో ఆర్ పబ్లిక్ వచ్చిన వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా చూడము and all other safety arrangements కూడా జాగ్రత్తగా చూడడానికి కూడా రావడం జరిగింది. అదన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ప్రణాళిక ముందుకు పెట్టి తీసుకెళ్తాం. మార్నింగ్ ఒక 10, 10:30కి రావడం జరుగుతుంది. సో అక్కడ నుంచి ఒక 2 hours to 2.5 hours program ఉంటుంది.
ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు మన ప్రకాశం జిల్లాలోని పూల సుబ్బయ్య ఈ టనల్ ప్రాజెక్ట్ని ఇనాగరేషన్ చేయడానికి మార్చ్ 6th రోజు విచ్చేస్తున్నారు. సో దానికోసం ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ చూసి ఎటువంటి సెక్యూరిటీ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం. చుట్టూ మనకి హిల్లాక్స్ ఉన్నాయి, ఫారెస్ట్ ఉంది, అలాగే ఈ కెనాల్స్ అన్ని కూడా తవ్వున్నారు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. నెసరీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఆల్రెడీ డిఫరెంట్ సెక్యూరిటీ ఏజెన్సీస్తో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆల్ ప్రికాషన్స్.